talking for them i just don't understand yes sir they gave they got check only from jeevanajyoti jyoti mandala samakya only for one lakh rupees అగ్రీడ్ అండి అగ్రీడ్ నాన్న ఫర్ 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 ప్రొరైటీ ఐఎమ్ నాట్ యూజింగ్ స్పీకర్ ఫోన్ షరీఫ్ సాబ్ ఐఎమ్ స్టిల్ యూజింగ్ ద ప్రైవేట్ కనెక్షన్ వాట్ ఐఎమ్ ట్రైంగ్ టు టెల్ యుజ్ దేర్ ఇస్ యువర్ ఆర్ైస్ రెస్పాన్సిబుల్ ఫిఫ్టీన్ డేస్ అండి ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది వీళ్ళు గరీబ్ాలేనండి మీరు ఇట్లా చేస్తున్నారు నేను అల్ రైట్ టు కలెక్టర్స్ టి ఆ టెలింగ్ యూ అల్ రైట్ టు సిసిఎల్ అగెనేస్ట్ అల్ రైట్ టు చీఫ్ సెక్రటరీ రామకృష్ణ రావు అగెస్ట్ యూ నో బట్ బాడీజేస్ అరే ఫిఫ్టీన్ డేస్ ఇప్పుడు బాడీ నీకు ఫోర్ లెవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాడు ప్రొసీడింగ్ ఇచ్చారు కలెక్టర్ గారు మీరే పర్సనల్గా హ్యాండ్ ఓవర్ చేశారని నర్బర్ వేరీస్ అండి ఏదండి వేస్తా చెప్పిండ్రు బాగానే ఉంది ఎందుకే లేదు వేసింది ఎవరు మీరా లేకపోతే వీళ్ళు పేదోళ్ళు వస్తారా లేకపోతే పేదోళ్ళ దగ్గరికి ప్రభుత్వం వస్తుందా అవునండి మరి మానిటర్ చేయాల్సింది ఎవరు యు ఆర్ యు ఆర్ కలెక్టర్ ఫార్ దిస్ మండల్నా దెన్ యు షుడ్ యూ షుడ్ మానిటర్నా అరే షరీఫ్ గారు క కలెక్టర్ గారు ఫోర్ లెవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాడు ప్రొసీడింగ్ ఇచ్చారు ఈ రోజు ట్వంటీ ఎత్ ట్వంటీ ఎత్ నాడు కూడా ట్వంటీ ఫస్ట్ నాడు కూడా ఇంతవరకు ప్రొసీడింగ్ రాలేదంటే హూ ఈజ్ రెస్పాన్సిబుల్ చెక్ రాలేదంటే హూ హూఇజ్ రెస్పాన్సిబుల్ అవునండి ఎన్ని రోజులు ఫిఫ్టీన్ డేస్ పడుతుందా నో ఐ ఐ జస్ట్ డోంట్ అండర్స్టాండ్ ద లాజిక్ ఆన్ బిచ్ యు ఆర్ స్పీకింగ్